Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel వీక్షకులకి నమస్కారం. పాండవులు అరణ్యవాసం చేస్తున్నటువంటి సమయంలో ఒక బ్రాహ్మణుడు ధర్మరాజు దగ్గరికి వచ్చి, నా అరణి దుప్పె కొమ్ముల్లో చిక్కుకుపోయింది, అది ఎటో పారిపోయింది, దాన్ని తెచ్చివ్వండి అని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు తమ్ములు అందరూ కూడా ఆ దుప్పిని వెతకడం కోసం బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత వాళ్ళకి వెతికి వెతికి అది కనిపించదు. ఈ లోపు దాహం వేస్తుంది, మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పి ఆ సహదేవుణ్ణి పంపిస్తాడు ధర్మరాజు. ఎంతసేపటికి రాడు ఆ సహదేవుడు. ఆ తర్వాత వాడు ఏమయ్యాడో చూడమని నకులుణ్ణి, అలాగే అర్జునుణ్ణి, భీముణ్ణి కూడా పంపిస్తారు. ఈ వెళ్ళినటువంటి నలుగురు కూడా తిరిగి రారు. అయ్యేసరికి వీళ్ళు ఏమయ్యారా అని చెప్పి వెతుక్కుంటూ ధర్మరాజే బయలుదేరతాడు. వెళ్ళి అక్కడ ఒక కొలను ఉంటుంది, ఒక యక్షుడి యొక్క స్వాధీనంలో ఉంటుంది ఆ కొలను. ఆ కొలను ఒడ్డున మృతజీవులై పడి ఉంటారు. అక్కడికి పోగానే ఆ యక్షుడు ధర్మరాజుతో అంటాడు, నీ సోదరులు ఇక్కడికి వచ్చారు, నేను అడిగేటటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి వాళ్ళు అహంకరించారు, అంచేత వాళ్ళు చనిపోయారు. వాళ్ళు ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పినట్లయితే ఆ నా అనుమతి లేకుండా ఇందులో నీరు తాగటానికి వీలు లేదు, నేను అనుమతి ఇచ్చేవాడిని అని చెప్తాడు. అప్పుడు నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను అని చెప్తాడు. అవే మనకి యక్ష ప్రశ్నలు అనేటటువంటి రూపంలో బాగా పాపులర్ అయ్యాయి. చాలా ప్రశ్నలు అడుగుతాడు యక్షుడు. మనకి చిన్నప్పుడు పాఠ్య గ్రంథాల్లో కూడా కొన్ని యక్ష ప్రశ్నలు, నిద్రించి కన్ను మోయేదెద్ది ఇట్లాంటివి కొన్ని చదివి ఉంటాం. అయితే అందులో నాలుగు ప్రశ్నలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రవసుడు అంటే ప్రవాసం వెళ్ళేటటువంటి వాడు, అంటే ఒక చోటు నుంచి ఇంకొక చోటికి, ఇంకో దేశానికి లేదా ఇంకొక ప్రదేశానికి వెళ్ళేటటువంటి వాడిని ప్రవసుడు. ఆ ప్రవసుడికి మిత్రుడు ఎవరు అని అడుగుతాడు. దానికి ధర్మరాజు ఆ అదే కోరిక కలిగిన వాడు, సార్థం, స అర్థం అంటే అర్థం అంటే కోరిక ఇక్కడ, అదే కోరిక కలిగిన వాడు వాడికి మిత్రుడు. మొట్టమొదటి వాడు ఏ ఉద్దేశంతో వెళ్తున్నాడో ఈ ప్రయాణికుడు అదే ఉద్దేశంతో వెళ్ళేటటువంటి వాడు వాడికి మిత్రుడు. మనం చూస్తుంటాం యాత్రలకి వాటికి పోయేటప్పుడు చాలామంది ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటూ అక్కడ పరిచయాలు అవుతాయి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరి దారిన వాళ్ళు విడిపోతారు. అంటే ఒక ప్రయాణంలో, దూర ప్రయాణంలో విదేశం వెళ్ళవలసి వచ్చినప్పుడు మిత్రుడు ఎవరు అంటే ఆ వెంబటి అదే కోరికతో అదే ఉద్దేశంతో వచ్చేటటువంటి వాడు మిత్రుడు. అలాగే రెండో ప్రశ్న ఏమడుగుతాడంటే, ఇంటి దగ్గరే ఉండేటటువంటి వాడికి మిత్రుడు ఎవరు అని అడిగితే ధర్మరాజు ఇంటి దగ్గరే ఉండేటటువంటి గృహస్థుడికి భార్య మిత్రురాలు అని చెప్తాడు. అలాగే మూడో ప్రశ్న, ఒక రోగి ఉన్నాడు, ఆ వ్యాధిగ్రస్తుడు, అతనికి మిత్రుడు ఎవరు అంటే మనం అనుకుంటాం ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, బంధువులు వీళ్ళంతా మిత్రులు అనుకుంటాం. కానీ అక్కడ ధర్మరాజు ఏం చెప్తా అంటే వైద్యుడు అతనికి మిత్రుడు. ఎందుచేతంటే నీకు రోగం తగ్గుతుంది, ఏం పర్వాలేదని ధైర్యం చెప్పి ఒక స్నేహితుడిలాగా ట్రీట్ చేస్తాడు కాబట్టి ఆ వైద్యుడు ఈ రోగికి మిత్రుడు. ఇంకా నాలుగోది ఫైనల్గా అడిగే ప్రశ్న, మరణిస్తున్నటువంటి వాడికి మిత్రుడు ఎవరు? ఇంకా కాసేపట్లో చచ్చిపోతాడు, వాడికి మిత్రుడు ఎవరు అంటే ఇక్కడ ఇందాక ముగ్గురు కూడా ప్రాణం అన్నవి చెప్పాడు. ఈసారి ఏం చెప్పాడు? దానం మిత్రుడు అని చెప్తాడు. మరణించేటటువంటి వాడికి దానం మిత్రుడు అంటే వాడు చేసుకున్నటువంటి దానమే మిత్రుడు. వాడి వెంబటి ఈ బతికున్నటువంటి వాళ్ళు, ఈ తోటి ప్రయాణికులు కానీ, ఆ భార్య కానీ, లేదా ఈ బంధుమిత్రులు కానీ, ఈ డాక్టర్లు కానీ ఎవ్వరూ కూడా రారు. ఆ మరణించేటటువంటి వ్యక్తికి తను చేసుకున్నటువంటి దానగుణమే తన్ని తరింపచేస్తుంది. ఇలా మనం దానంతో ప్రఖ్యాతి పొంది చిరంజీవులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవతలు రాక్షసులతో యుద్ధం చేసినప్పుడు ఆ దధీచి మహాముని తన వెన్నెముక దానం చేస్తాడు. అలాగే రంతిదేవుడు దొరికినటువంటి ఆహారాన్ని అన్నార్తులకు దానం చేస్తాడు. కర్ణుడు కవచకుండలాలు దానం చేస్తాడు. బలిచక్రవర్తి, శిబిచక్రవర్తి, ఇలా మన ఇతిహాసాల్లో ఎంతోమంది దానంతో కీర్తి పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ మనిషికి మరణించే సమయంలో వెంట వచ్చేది దానం మాత్రమే. కాబట్టి మనకి కలిగినంతలో మనం ఏది సొంత లాభం కొంత మానుకుని పొరుగువారికి తోడపెడితే అదే మన వెంబటి వస్తుంది. ఈ భౌతికంగా ఉన్నటువంటివేవి కూడా భార్యా బిడ్డలు, పుత్రులు ఇవేమి కూడా వెంబటి రావు అని చెప్పి మనం తెలుసుకోవాలి. నమస్కారం.